హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే మేము పెంచుకుంటున్న కుక్క పిల్ల పేరైతే స్నూపీ అండి. ఈ స్నూపీ వచ్చేసి డైలీ లాగా డైలీ నార్మల్గానే ఉండేది. కానీ ఆ రోజు ఎందుకో మార్నింగ్ నుంచి అస్సలు ఒక్కటే వణుకుడండి. చలికి మేము అనుకున్నాము చలి ఎక్కువగా ఉంది కాబట్టి వణుకుతుందేమో అనేసి అనుకున్నాము. కానీ ఆ రోజు ఎందుకో పొద్దుటి నుంచి అయితే అస్సలు డైలీ లాగా అస్సలు లేదు. ఇటు అటు పరిగెడుతుంది అండ్ ఒకటే చలి పెడుతుంది, మస్తు వణుకుతుంది ఇక అది. సో మాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకోసం అనేసి అది పడుకున్నప్పుడు పాత బెడ్షీట్ ఒకటి ఉంటే కింద పైన దాన్ని పెట్టేసి కప్పెట్టేశాను నేనైతే. సో అది డెలివరీ అవుతుందని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మార్నింగ్ నుంచి అస్సలు అంటే డైలీ అయితే నా చుట్టూ తిరుగుతూ ఉండేది. నేను ఏ పని చేస్తే ఆ పనిలో అలా డైలీ నా చుట్టూ తిరుగుతూ ఉండేది. ఇప్పటి వరకు సరే 1 అవర్ 2 అవర్స్ అయితే చలికి వణుకుతుందేమో అనుకోవచ్చు, కానీ ఆ తర్వాత వరకైనా సరే అస్సలు ఉలుకు పలుకు ఏం లేకపోయేసరికి వెళ్ళి చూశాను నేను. చూడగానే ఒక పిల్ల కనిపించేసింది నాకు. వావ్, స్నూపీ డెలివరీ అవుతుంది అనేసి నాకు అప్పుడు అనిపించింది. దానికి పెయిన్స్ వస్తున్నాయి, అందుకే డైలీ లాగా లేదు అనిపించింది. సో ఒక చిన్న కుక్క పిల్ల సౌండు అదంతా చూసేసరికి మస్తు హ్యాపీగా అనిపించింది. కానీ ఒక్కటే పిల్ల కనిపించింది నాకు. అంటే నేను ఎన్ని రోజుల నుంచి నేను అనుకున్నాను కదా, అవి ఒకటేసారి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అలా డెలివరీ అవుతుందేమో అనేసి అనుకున్నాను. కానీ ఇదేం చేస్తుంది, ఒక పిల్ల ఈనిన తర్వాత మళ్ళీ 1 అవర్ 1.5 అవర్ టైం తీసుకొని మళ్ళీ ఇంకో డాగ్కి, బేబీ డాగ్కి డెలివరీ అవుతూ అంటే జన్మనిస్తుంది. సో ఫస్ట్ టైం నేను ఇలా డెలివరీ అవ్వడం, అంటే కుక్కలు డెలివరీ అవ్వడం చూడడము ఫస్ట్ టైం. అండ్ ఇలా అసలు నాకైతే అసలు ఏం చేయాలో అసలు ఏం అర్థం కాలేదు. అలా డెలివరీ అవుతుంది, బాగా పెయిన్స్ వస్తున్నట్టుంది, డైలీ లాగైతే అస్సలు లేదు. సో దాదాపుగా అయితే దాని దగ్గరే ఒక పిల్ల అంటే ఒక పిల్ల పుట్టేసిన తర్వాత అయితే దాన్ని చూస్తూ ఉన్నాను ఇంకా. అంటే నెక్స్ట్ బేబీ డెలివరీ ఎప్పుడు మళ్ళీ ఏమైనా ఇబ్బంది పడుతుందా లేదా అనేసి ఇక చూస్తూ కనిపెడుతూనే ఉన్నాను. సో 1 అవర్ తర్వాత అయితే 1.5 అవర్ అలా తర్వాత అయితే మళ్ళీ ఇంకో బేబీ డాగ్ అయితే జన్మనిచ్చింది. సో ఆ జన్మనిచ్చేసిన తర్వాత అది మొత్తం అప్పటిదప్పుడే క్లీన్ చేసేసుకుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా డెలివరీ అవ్వడం చూడడము అంటే అసలు టోటల్లీ ఫస్ట్ టైం అసలు నేనైతే చూడడం అయితే. సో అప్పటిదప్పుడే మొత్తం క్లీన్ చేసుకుంటుంది. నాకైతే ఏం చేయాలో అసలు ఏం అర్థం కావట్లేదు. సో అది జన్మనిచ్చేసిన తర్వాత కాసేపటికి మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక దాని ఒళ్ళోకి పెట్టేసుకుంటుంది. సో ఫస్ట్ పుట్టిన బేబీ ఏమో సైడ్కి అలా ఉండిపోయింది. ఈ సెకండ్ పుట్టిన బేబీ డాగ్ ఏమో అది పుట్టగానే సౌండ్ చేస్తుంది. అండ్ అది కొద్దిగా ఫాస్ట్గా ఉన్నట్టు అనిపించింది నాకు చూస్తుంటేను.
అప్పటిదప్పుడే క్లీన్ చేసేసుకుంటుంది.
ఫస్ట్ పుట్టింది, సెకండ్ పుట్టింది. అప్పటిదప్పుడే మొత్తం క్లీన్ చేసేసుకుంటుంది. ఆ బ్లడ్ డ్రాప్స్ కానీ అవన్నీ కూడా మొత్తం. ఇదేమో పుట్టిన దగ్గర నుంచి పాట పాడుతూనే ఉన్నది ఇది. ఇదేమో పుట్టగానే కాళ్ళను చప్పరిస్తూ ఉన్నది. ఇదేమో ఫుల్ వణుకుతుంది అసలు, పాపం పెయిన్స్ వస్తున్నట్టున్నాయి. ఫస్ట్ పుట్టిన పిల్లేమో పోయి వాళ్ళ అమ్మ ఒళ్ళో దాక్కుంటాంది ఇగో ఇక్కడ. సెకండ్ పుట్టిన పిల్లేమో ఇగో తిండి పోతుంది, పాలు తాగుతుంది గట్టిగా పట్టుకొని. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇది. ఇదైతే ఇంకా పాపం అసలు పాలే తాగలేదు, వాళ్ళ అమ్మ ఒళ్ళోనే మొత్తం దాచుకున్నది మొత్తం. ఇది ఇంకా వణుకుతుంది బాగా, అస్సలు వదలట్లేదు ఇది, పాలు తాగుతూనే ఉంది ఇగో. ఈ ఫస్ట్ పుట్టిన పాపేమో అసలు దానికి సంబంధమే లేనట్టు ఊరికే ఇటు అటు తిరుగుతుంది కానీ అస్సలు పాలు తాగట్లేదు. అది పట్టి ఇట్లా తాగించినా కూడా తాగట్లేదు, కానీ ఇది దీన్నంతటి ఇదే వెతుక్కొని వెతుక్కొని మరీ వదలకుండా తాగుతుంది. జస్ట్ ఇట్లా పడుకుంటుంది. First baby, second baby. ఇది ఫస్ట్ పిల్ల, ఇది కూడా తాగడం మొదలు పెట్టింది ఇక పాలు. సో రెండు కలిసి కూడా మంచిగా పాలు తాగుతున్నాయి. ఇంకెన్ని పిల్లలు పుడతాయేమో చూడాలి. ఇంకా చూస్తే భలే అనిపిస్తున్నాయి, అప్పుడే పుట్టిన పిల్లలు పాలు తాగుతున్నాయి. వీటి గోర్లు చిన్న చిన్న వాళ్ళు ఎంత స్మూత్గా సాఫ్ట్గా కనిపిస్తున్నాయో అసలు. చిన్న పిల్లలు అప్పుడే పుట్టినప్పుడు మనం ముట్టుకుంటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో సేమ్ ఇప్పుడు నాకు అలాగే అనిపిస్తుంది. సో ఎంత క్యూట్గా అనిపిస్తున్నాయో వీటిని చూస్తా ఉంటే అసలు. చిన్న చిన్ని చేతులు, బుడి బుడ్డి చెవులు. సో భలే అనిపిస్తుంది వీటిని చూస్తూ ఉంటే ఇలాగా. తర్వాత 1 అవర్ తర్వాత మళ్ళీ ఇంకో బేబీ డాగ్కి అయితే జన్మనిచ్చింది. సో ఫైనల్లీ మొత్తానికైతే 4 పిల్లలు పుట్టాయి, 2 వైట్. ఈ నాలుగో పిల్ల పుట్టగానే మాత్రం ఎలాంటి సౌండ్ లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. ఇదేంటబ్బా అనేసి అనుకుంటూ ఉంటే చాలాసేపటి తర్వాత కొద్దిగా తల ఇటు అటు తిప్పింది. సో ఫైనల్లీ మొత్తానికి నాలుగు పిల్లలు అయితే పెట్టేసింది. ఈవినింగ్ మా పిల్లలు రాగానే అది పొద్దుటి నుంచి అలాగే వణుకుతుంది నాన్న, ఉలుకు పలుకు లేదు అనగానే వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళి దాన్ని చూసారు. ఒకటేసారి షాక్ ఇక, ఓ పిల్లలు పుట్టాయి పిల్లలు పుట్టాయి అని.
మా అబ్బాయి పిల్లలు పుట్టాయని చెప్పాడో లేదో వెంటనే మా అమ్మాయి వెళ్ళి వావ్ పిల్లలా పిల్లలా అని అంటుంది.
ఎన్ని?
సో చూడగానే బాగా ఎగ్జైట్మెంట్ అయ్యి హాయ్ హాయ్ అని అనుకుంటూ వాళ్ళని నాకు చూపించవా చూపించవా అంటే అది అస్సలు తల అస్సలు పైకెత్తట్లేదు, అస్సలు చూపించట్లేదు అని పిల్లల్ని ఈమెకి.
ఆ!
సో ఒకసారి ముట్టుకోవచ్చా అనేసి మళ్ళీ దాన్నే అడిగి దాన్ని ముట్టుకొని తెగ సంబర పడిపోతుంది. Thank you Snoopy, పిల్లలు పుట్టాయి నీకు అనేసి అంటుంది.
సో ఫైనల్లీ 4 పిల్లలు.
సో తర్వాత అయితే ఫుడ్ అయితే పెట్టాను. అసలు మార్నింగే పెట్టాను కానీ అది పెయిన్స్ రావడం వల్ల మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు. డెలివరీ కంప్లీట్గా అంటే దాని పిల్లలు పుట్టేసి అది క్లియర్ అయిపోయిన తర్వాత పాలన్న మైండ్ కొద్దిగా బిస్కెట్స్ ఉంటే అవి పెట్టేశాను. సో తిన్నది. ఇక కథ మారిపోయింది. ఇక అప్పటి నుంచి అసలు దగ్గరికి కూడా రానివ్వట్లేదు. అంత దూరంలో మనుషులు కనిపించినా సరే వాళ్ళ మీదకి ఏదో అరుస్తుంది, అసలు పిల్లల దగ్గరికే రానివ్వట్లేదు. తర్వాత మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మకు చూపిస్తే ఇట్లెందుకు బిహేవ్ చేస్తుంది ఇది అని అంటే, కుక్కలు పిల్లలు పుట్టిన తర్వాత వాటి పిల్లలు ఏమైనా ఎత్తుకుపోతారేమో అనేసి అట్నే బిహేవ్ చేసేవి అనేసి అంటుంది. కానీ బాగా వణుకుతుంది. సో దూరం నుండి దానికి ఫుడ్ పెట్టిన తర్వాత మొత్తం కప్పెట్టేస్తున్నాను నేను ఆ బెడ్షీట్తోనే, పాత బెడ్షీట్తోనే. సో అమ్మ వచ్చిన తర్వాత కూడా మా అమ్మకైతే దాని పిల్లలు దాన్ని మొత్తం చూపించాను. సో ఇలా ఇలా 4 పిల్లల్ని కన్నది ఇది, ఇగో చూడమ్మా అనేసి. సో మొత్తానికైతే కంప్లీట్గా మారిపోయింది. ఫస్ట్ లాగైతే అసలు లేదు. 4 డేస్ వరకు అయితే ఎవరిని దగ్గరికి రానివ్వలేదు. తర్వాత తర్వాత ఫుడ్ పెట్టడానికి దూరం నుంచి ఫుడ్ పెట్టడం అలా జరిగింది ఆ 4 డేస్.
నన్ను అటు
తర్వాత తర్వాత కూడా అయినా రానివ్వట్లేదు. మా పిల్లల్ని అయితే అస్సలు ముట్టుకొనివ్వట్లేదు. సో అలా సాగుతుంది.
ఇప్పుడే తిన్నది.
ఇంకెన్ని రోజులు ఇలా ఉంటుందో, ఎన్ని రోజులు ఇలా బిహేవ్ చేస్తుందో చూడాలి. సో ఫైనల్లీ మా స్నూపీ డెలివరీ అయితే అయిపోయింది. 4 పిల్లలు పుట్టేశాయి. ఇది వీడియో. సో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జలదేరిగోని.
ఓకేనా? బాయ్.